Hi friends, welcome back to our channel. ఈరోజు రాయలసీమ స్పెషల్ అయినటువంటి బుడంకాయ పప్పుని ఎలా చేస్తారో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్లో చెప్పేస్తాను, చూసేసేయండి. ముందుగా మనకు ఇందుకోసము ఒక బుడంకాయ, ఒక ఆనియను, ఒక గ్లాస్ కందిపప్పు, కొన్ని పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు బుడంకాయ పైన చెక్క అంతా తీసుకొని అందులో గింజలు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసే పెట్టుకోవాలి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న ఈ బుడంకాయ ముక్కలు ఇంకా ఆనియను, పచ్చిమిర్చిని ఇందులో వేసుకోవాలి. తర్వాత మనము తీసుకున్నటువంటి ఒక గ్లాస్ కందిపప్పుని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకొని ఆ పప్పును కూడా ఈ బుడంకాయ ముక్కలలో వేసుకొని ఉంచాలి. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం ఆయిల్. ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే ఈ పప్పు పొంగకుండా ఉండటానికైతే ఒక స్పూన్ ఆయిల్ అయితే వేస్తున్నాను. మనము ఒక చిన్న గ్లాస్ కందిపప్పు తీసుకున్నాం కాబట్టి అందులో ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాము. నేనైతే పెద్ద గ్లాస్తో తీసుకున్నాను వాటరు. ఇవన్నీ వేసుకున్న తర్వాత ప్రెషర్ కుక్కర్ పైన మూత పెట్టుకొని ఒక ఫోర్ విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ విజిల్స్ తర్వాత మనకి పప్పు అయితే బాగా ఉడికిపోయింది. తర్వాత ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని మనము ఈ పప్పునంతటిని మెత్తగా మెదుపుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మెత్తగా మనకైతే ఈ పప్పు అంతా మెదిగిపోయింది. దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాము. తర్వాత ఈ పప్పుకైతే మనము పోపుని రెడీ చేసుకుందాము. ఒక చిన్న బాండ్లీ తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఈ పోపు దినుసులన్నీ ఇందులో వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొన్ని వెల్లుల్లి అన్నీ వేసుకొని ఇవి కొంచెము వేగ వేయించుకోవాలి. తర్వాత లాస్ట్లో కొంచెము కరివేపాకు ఇంకా ఎండుమిరపకాయలు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ పోపు అంతటిని మనము ఈ పప్పులో వేసేసుకోవాలి. చూసారు కదా, ఎంతో ఈజీ ఈజీగా ఉండే బుడంకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ పప్పు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.